అన్ని సదుపాయాలతో ఇందిరమ్మ క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నారు జీహెచ్ఎంసీ అధికారులు. ఇందిరమ్మ క్యాంటీన్ల కోసం కొత్త కంటైనర్లు ఏర్పాటు చేస్తోంది బల్దియా. పదకొండు కోట్ల నలభై మూడు లక్షలతో నూట ముప్పై తొమ్మిది చోట్ల కొత్తగా కంటైనర్లు ఏర్పాటు చేస్తున్నారు. మోడర్న్ క్యాంటీన్లుగా తీర్చిదిద్దుతున్నారు జీహెచ్ఎంసీ అధికారులు. ఇందిరమ్మ క్యాంటీన్లో లంచ్తో పాటు త్వరలో ఐదు రూపాయలకే టిఫిన్స్ అందించనున్నారు. ఇందిరమ్మ క్యాంటీన్ల ఏర్పాటుకు సంబంధించి మరింత సమాచారం సదా అందిస్తారు.
గ్రేటర్ హైదరాబాద్లో ఎంతో మందిని ఆకలి తీరుస్తున్న ఐదు రూపాయల భోజనంలో ఇక నుంచి బ్రేక్ఫాస్ట్ అలాగే మిల్లెట్ టిఫిన్స్ కూడా యాడ్ కానుంది. సో ఇన్ని రోజుల పాటు అన్నపూర్ణ సెంటర్గా ఉన్న ఇవి ఇక నుంచి ఇందిరమ్మ క్యాంటీన్లుగా మారనున్నాయి. సో దీనిలో భాగంగా మొత్తం ఇన్ని రోజుల పాటు ఉన్న వాటిని అన్నింటినీ కూడా తీసేసి కొత్తగా సరికొత్తగా ఈ ఇందిరమ్మ క్యాంటీన్లను తీసుకొస్తున్నారు. సో అంతటా ఈ మనం చూస్తున్నటువంటి ఇట్లాంటి కంటైనర్లతోటి ఇది ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇది మనం మింట్ కాంపౌండ్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ గతంలో అన్నపూర్ణ క్యాంటీన్ అని చిన్నగా ఉండేది. సో దాన్ని అంతా కూడా పూర్తిగా చేంజ్ చేసేసి ఈ కంటైనర్లు పెడుతున్నారు. సో ఇది టెన్ ఇంటూ ఫార్టీ ఫీట్ సైజులో పెద్దగా డైరెక్ట్గా పబ్లిక్ బయట కాకుండా లోపలనే ఉండి తినేలాగా ఈ కంటైనర్ను తీసుకొస్తున్నారు. సో అన్ని ఏర్పాట్లు ఉండేలా, అన్ని వసతులు ఇక్కడ వచ్చి తినేవారికి అన్ని వసతులు ఉండేలా ఈ ఈ కంటైనర్ని అయితే ఏర్పాటు చేశారు. సో గతంలో కేవలం ఓన్లీ లంచ్ ఉండే. సో ఇక నుంచి ఫైవ్ రూపీస్కి టిఫిన్స్, మిల్లెట్ టిఫిన్స్, టిఫిన్స్ అంటే ఉప్మా, మిల్లెట్ ఉప్మా, ఇడ్లీలు, మిల్లెట్ ఇడ్లీ, అలాగే దీంతో పాటు పొంగలి లాంటివన్నీ కూడా everyday morning seven o'clock నుంచి నైన్ ఓ క్లాక్ వరకు బ్రేక్ఫాస్ట్ కూడా పెడతామంటూ కూడా ఇప్పటికే జీహెచ్ఎంసీ ప్రకటించింది. సో దీనికి గాను మొత్తం ఆ నైన్టీన్ రూపీస్ ఫర్ టిఫిన్ అయితే ఇది జీహెచ్ఎంసీ పద్నాలుగు రూపాయలు భరించి మిగతా ఐదు రూపాయలు ఎవరైతే తింటారో ఇక్కడ టిఫిన్ చేస్తారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఉన్నారు. సో మనం చూస్తున్నాం కదా, ఇట్లాంటివి సిటీ మొత్తం నూట ముప్పై తొమ్మిది కంటైనర్లు ఇట్లాంటివి తీసుకొచ్చి అన్ని చోట్ల ఎస్టాబ్లిష్ చేసి ఎవరైతే తినడానికి వస్తారో వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా లోపల అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. ప్రస్తుతానికైతే సిటీ అంతటా కూడా ఈ పనులు, ఈ కంటైనర్లకు సంబంధించిన పనులు జరుగుతున్నాయి. సో మనం ఎట్ ప్రజెంట్ మింట్ కాంపౌండ్ దగ్గర ఉన్నాము. సో మనం ఇందులో లోపలికి వెళ్ళి చూసుకున్నట్లయితే ఇన్ని రోజుల పాటు ఈ అన్నపూర్ణ క్యాంటీన్లు ఉన్న టైంలో డైరెక్ట్గా ఈ కంటైనర్లో ఉన్న వాళ్ళు ఫుడ్ పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు లోపలే వచ్చి తినేలాగా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. సో మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఈ షెల్ఫ్ లాంటివి ఏర్పాటు చేశారు. సో ఈ షెల్ఫ్ల పైన డైరెక్ట్గా వాళ్ళు ఫుడ్ తీసుకొని డైరెక్ట్ ఇక్కడ ఫుడ్ తీసుకో ఇక్కడ పెట్టుకొని నిలబడి చూడ తినే అవకాశం ఉంది. అలాగే ఈ కంటైనర్లకు ఇన్ని రోజుల పాటు పవర్ కనెక్షన్ కానీ వాటర్ కనెక్షన్, డ్రైనేజ్ కనెక్షన్ ఏం లేకుండే. సో కానీ ఇప్పుడు మాత్రం ప్రతి అన్నపూర్ణ క్యాంటీన్కి పవర్ కనెక్షన్, ఎందుకంటే ఇందులో ఫ్యాన్స్, లైట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి పవర్ కనెక్షన్ తప్పకుండా ఇప్పిస్తున్నారు. అలాగే మంచినీళ్ళ కనెక్షన్, వాటర్ కనెక్షన్, అలాగే డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఇప్పిస్తున్నారు. సో ఇక్కడే ఆ డస్ట్బిన్ ఏర్పాటు చేస్తున్నారు. సో ఎక్కడా కూడా కింద పడేయకుండా ఎవరు ఆ ఫుడ్ కానీ, మిగిలిపోయిన ఫుడ్ కానీ, లేకపోతే వాళ్ళు తినేసిన ప్లేట్లు కానీ కింద పడేయకుండా డెసిగ్నేటెడ్ ఈ డస్ట్బిన్ ఏర్పాటు చేస్తున్నారు. సో దాంతోపాటు తాగునీటి కోసము సపరేట్గా వాటర్ ఫిల్టర్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ వాటర్ ఫిల్టర్ ట్యాంక్ మనం చూస్తున్నాం కదా. సో ఈ డెసిగ్నేటెడ్గా దీనికి వాటర్ మంచినీళ్ళు వాళ్ళకి ఇవ్వడానికి ఇన్ని రోజుల పాటు వాటర్ ప్యాకెట్లు ఇచ్చేవారు. కానీ ఈసారి అలా కాకుండా ఇక నుంచి ఇటు వాటర్ ఫిల్టర్ ఏర్పాటు చేసి దీన్ని ఇస్తున్నారు. సో పక్కనే హ్యాండ్ వాష్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో ప్రస్తుతానికి ఈ కంటైనర్ వర్క్స్ అయితే కంటిన్యూ అవుతున్నాయి. సో సిటీ వ్యాప్తంగా మొత్తం నూట ముప్పై తొమ్మిది కంటైనర్లు ఇట్లాంటి ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ నూట ముప్పై తొమ్మిదిలో కొన్ని twenty into forty, ten into forty, కొన్ని వచ్చేసి టెన్ ఇంటూ ట్వంటీ సైజులో ఈ కంటైనర్లు ఉంటాయి. సో స్పేస్ ఎక్కువగా ఉన్న చోట్ల టెన్ ఇంటూ ఫార్టీ సైజ్ ఏర్పాటు చేస్తున్నారు, తక్కువగా ఉన్న చోట్లలో టెన్ ఇంటూ ట్వంటీ ఏర్పాటు చేస్తున్నారు. సో వీటన్నింటి కోసం ఓన్లీ కంటైనర్ల కోసమే ప్రభుత్వం పదకొండు కోట్ల నలభై మూడు లక్షలు ఖర్చు పెడుతుంది. ఇందిరమ్మ క్యాంటీన్లు ఇందిరమ్మ పేరుతోటి వీటన్నిటిని కూడా తీసుకొస్తుంది. సో ఈ ఇన్ని రోజుల పాటు ఈ సెంటర్లు అన్నపూర్ణ క్యాంటీన్లు ఉన్న దగ్గర అవన్నీ కూడా పాడైపోవడం, అక్కడ వచ్చి తినేవారికి సదుపాయాలు లేక లేక ఇబ్బందులు పడేవారు. కానీ ఇప్పుడు మాత్రం అట్లాంటి ఇబ్బందులు లేకుండా ఈ కొత్తగా కంటైనర్లు ఏర్పాటు చేస్తున్నామని జీహెచ్ఎంసీ చెబుతుంది. ఇక లంచ్ విషయానికి వస్తే కూడా ఇన్ని రోజుల పాటు పర్ ప్లేట్ విషయానికి ఇరవై ఏడు రూపాయల వరకు ఇచ్చేవారు. ఇప్పుడు మరో రెండు రూపాయలు పెంచేసి ఇరవై తొమ్మిది రూపాయలు చేశారు. దీనిలో ఇరవై నాలుగు రూపాయలు జీహెచ్ఎంసీ భరిస్తుంది, మిగతా ఐదు రూపాయలు ఎవరైతే తింటారో వారి దగ్గర నుంచి అయితే సేకరిస్తున్నారు. సో మనం చూస్తున్నాం కదా, ఈ ఇందిరమ్మ క్యాంటీన్కి సంబంధించిన వర్క్స్ అన్నీ అవుతున్నాయి. పైన మొత్తం కంటైనర్ తోటి చేశారు. సో కింద అంతా ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఇక మరోవైపు అటు సైడ్ మనం అటు కూడా చూస్తే ఈ క్యాంటీన్కు సంబంధించి అవసరమైనటువంటి వాటర్ కనెక్షన్, మంచినీటి కనెక్షన్, దాంతోపాటు ఈ డ్రైనేజ్ కనెక్షన్. ఎంత ఎందుకంటే తిన్న తర్వాత హ్యాండ్ వాష్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ అంతా కూడా ఇక్కడ రోడ్డు మీద పడకుండా డైరెక్ట్గా ఈ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు. సో ఇట్లా ప్రతి సెంటర్కి, ప్రతి ఈ అన్నపూర్ణ క్యాంటీన్కి ఈ కనెక్షన్స్ ఇంపార్టెంట్ అని చెప్పారు. సో ప్రతి చోట ఇట్లాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా ఒక మోడర్న్ క్యాంటీన్గా వీటన్నిటిని అందుబాటులోకి తీసుకొస్తాం. ఇటు హరే కృష్ణ ఫౌండేషన్ తోటి కలిపి ప్రస్తుతానికి జీహెచ్ఎంసీ అయితే ఈ ప్రోగ్రామ్ చేస్తుంది. యాక్చువల్గా రెండు వేల పదమూడులో అప్పట్లో మొదటగా నాంపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఈ అన్నపూర్ణ క్యాంటీన్ని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ తర్వాత వీటిని ఇటు రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, రద్దీ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో, అడ్డా కూలీలు ఉన్న ప్రాంతాల్లో వీటిని ఒకటొకటిగా పెంచుకుంటూ వస్తూ ప్రస్తుతం నూట యాభైకి పైగా ఈ క్యాంటీన్లు సిటీలో ఉన్నాయి. సో వీటన్నిటికీ పేరు మారుస్తూ ప్రస్తుతానికైతే అన్నపూర్ణ క్యాంటీన్ల పేరుతోటి వీటన్నిటిని తీసుకొస్తున్నారు. దీనికి తోడుగా ఇక నుంచి బ్రేక్ఫాస్ట్ కూడా యాడ్ చేస్తామంటున్నారు. ఎట్లుండదు ఈడ ఫుడ్ ఎట్లున్నది?
ఫుడ్ గురించి అయితే పేరు పెట్టద్దు వాళ్ళకి. ఈ ఐదు రూపాయల ఫుడ్ ఇచ్చేదే అది బొక్కతనం. అది ఈ ఐదు రూపాయలకు ఎవ్వడు ఏమి ఓ ఛాయ్ తా ఛాయ్ తాగమంటే ఇయ్యడు ఛాయ్. నీకు ఈ ఇస్రాకిచ్చి, వాటర్ పాకెట్ ఇచ్చి, కర్రీ ఇచ్చి, తొక్కిచ్చి, పప్పు ఇచ్చి, ఇవన్నీ ఇచ్చిన చాలా పుణ్యం కలిగిన వాళ్ళు. కానీ ఎంతమంది చేస్తున్నా నాకైతే తెలియదు, కానీ ఇంకా కొంతమందికి ఇంకా చేయాలి అది సేవ.
ఓకే, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అంటే టిఫిన్లు కూడా పెడతారంట, ఎట్లా ఉంటుంది ఐదు రూపాయలకే?
అది ఇంకా మంచిదే కదా. ఏ మామూలుగా హోటళ్ళలో తినేదానికంటే ఐదు రూపాయల టిఫిన్ అంటే ఇంకా బెటరే కదా. చాలామంది ఇన్స్పైర్ అవుతారు దాంట్లో.
నేను రెండు సంవత్సరాల నుంచి తింటున్నా అన్న. అంతకుముందు నుంచి కూడా తింటున్నా, కాకపోతే ఇప్పుడు ఇక్కడనే ఉంటున్నా కాబట్టి రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చి తింటున్నా అన్న.
సో ఇప్పుడు టిఫిన్లు కూడా పెడతారట, ఎట్లా ఉంటుంది ఐదు రూపాయలకే?
మంచిదన్న. బయట టిఫిన్లు చేయాలంటే నలభై అరవై రూపాయలు ఉందన్న టిఫిను. మాలాంటి వాళ్ళు ఎట్లా తింటారన్న? జీతాలు తక్కువ, ఎట్లా తింటారన్న? తినలేరు. ప్రభుత్వం ఇట్లా ఆలోచించి మంచి పని చేస్తుంది కాబట్టి నేను సమర్థిస్తున్నాను, మంచిదే ఇది.
ఇన్ని రోజులు ఇప్పుడు బయట నిలబడి అక్కడెక్కడ తినేటోళ్ళు ఇప్పుడు లోపల మంచిగా అన్ని సెట్లు సెట్టింగ్ చేస్తారు కదా, ఎట్లా ఉంటుంది?
అట్లా కూడా మంచిగా వర్షం పడ్డప్పుడు కొంచెం మంచిగా ఉంటుంది అన్న. ఇప్పుడు వర్షాకాలమే కదా, అందరికీ మంచిదే ఉంటుంది, మంచిగానే ఉంటుంది లోపల అయితే.
లోపల ఫ్యాన్లు, వాటర్ అన్ని
ఓకే అన్న, మంచిగానే ఉంటుంది అట్లయితే. లోపల కదా మంచిగా ఉంటుంది. వర్షం పడ్డప్పుడు మరి ఎట్లా అన్న కష్టం కదా. కొంచెం ప్రభుత్వం మంచిగానే ఆలోచించింది, ఇట్లా పెట్టడం వల్ల మంచిదే.
ప్రస్తుతానికైతే ఈ క్యాంటీన్లకు సంబంధించిన కంటైనర్లు లోపల వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. సో మరొక వారం నుంచి పది రోజుల్లో అన్ని క్యాంటీన్లకు సంబంధించిన వర్క్స్ అయిపోతాయి. ఆ తర్వాత బ్రాండింగ్ కంప్లీట్ చేసిన తర్వాత ఈ బ్రేక్ఫాస్ట్ను కూడా పూర్తిగా వీటిలో అందుబాటులోకి తీసుకొస్తామని జీహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రశాంత్తో Sadanandam, V six news, Hyderabad.